కలకత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో Indian Medical Association President Doctor Chennaiah ఆధ్వర్యంలో ప్రభుత్వ డాక్టర్లు, మెడికల్ విద్యార్థులు అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం డాక్టర్ చెన్నయ్య మాట్లాడుతూ ఇటువంటి ఘటన ఒక డాక్టర్కు జరగడం దురదృష్టకరమని, తెలంగాణ ప్రభుత్వం హాస్పిటల్స్ ఉదయం 6 గంటల నుండి రేపు 6 గంటల వరకు ఓపీ బంద్ చేసి ఎమర్జెన్సీ కేసులు యథావిధిగా చూస్తున్నామని, చేస్తున్నామని, ఈ సంఘటనకు నిరసనగా ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్స్, వైద్య కళాశాలలోని జూనియర్ డాక్టర్స్ భవిష్యత్తులో వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన అన్ని నిరసనలు చేస్తామని అన్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు స్పందించాలని, డాక్టర్ వృత్తిలో ఉండి పేద ప్రజలకు సేవా కార్యక్రమం చేస్తూ ఉంటే ఇటువంటి ఘటనలు జరగటం బాధాకరమని అన్నారు.
ఎట్లాగో మెడికల్ కాలేజ్ వచ్చింది, స్టూడెంట్స్, జూనియర్ డాక్టర్స్, పారామెడికల్ అందరూ కూడా, నర్సింగ్ స్టాఫ్, పిఎస్సీ నర్సింగ్, అట్లే జనరల్ నర్సింగ్ అందరూ కూడా ఒక్కొక్క విద్యార్థి కనీసం ఒక వాళ్ళ యూనియన్ తరఫున ఒక ఉత్తరంలో తీసుకొని జేఏసీ ఫామ్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. Joint Action Committee of Medical Services, medical services అంటే అన్ని కలుస్తాయి కాబట్టి ఈ దీంతో కాదు ఇన్సిడెంట్. మళ్ళీ ఒకసారి డిమాండ్ ఏంటంటే ఒక్కరిని మాత్రం అరెస్ట్ చేసారు, అది కూడా ఫోర్స్, అది మన యొక్క ఈ నిరసన చేయడం వల్ల దేశమంతా ఒక్కని పర్సన్ అరెస్ట్ చేసినట్టుంది. అది కాదు కావాల్సింది, మెయిన్ పర్సన్స్ ఏవైతే ఉన్నారో ఆ ఉన్నటువంటి గ్యాంగ్లో వాళ్ళని అరెస్ట్ చేసి షార్ట్ పీరియడ్లో వాళ్ళకి ఉరిశిక్ష చేస్తారా లేకపోతే ఎన్కౌంటర్ చేస్తారా అనేది ఆ గవర్నమెంట్ యొక్క, ఎందుకంటే మమతా బెనర్జీ గవర్నమెంట్లో అందరు తెలిసిందంటే వాళ్ళ యొక్క పెద్దలే ఎన్కౌంటర్ అని చెప్పి ఇన్ని రోజుల తర్వాత ఇక్కడ అరెస్ట్ చేయడమే. ఒక సెమినార్ హాల్లో, అది కూడా పబ్లిక్ సెమినార్ హాల్ అంటే ఎంతోమంది తిరిగేది, అటువంటి దాంట్లో అయినా జరిగినప్పుడు ఆ అథారిటీస్ ప్రిన్సిపాల్ కానీ మిగతా కూడా చూసి చూడనట్టు ఉన్నట్టు అర్థమవుతుంది. ఆమె తర్వాత ఎప్పుడో సస్పెండ్ చేసినారు కంటిన్యూగా. ఇది అది కావాల్సింది, ఆ నిందితులను వెంటనే పట్టుకోవాలని చెప్పి అందరి డిమాండ్ ఉంది. వారి మళ్ళీ యాక్షన్ తీసుకోతే మళ్ళీ ఒక్కసారి మనం కూడా ఒకసారి అందరం కలిసి మళ్ళీ ఒక నిరసన తెలియజేయడానికి స్టేట్ వైజ్ అడుగుతా ఉన్నా. నేను doctor Chennaiah, general surgeon, senior general surgeon. అయితే నేను IMA president, doctor Ramesh Chandra state working committee joint secretary. అందుకొరకు ఒక యాక్షన్ కమిటీ ఫామ్ చేయాలని చెప్పి అందరికీ మనవి చేస్తాం.
కామంతో కళ్ళు కప్పిన ఆ కామాంధుల గర్వమా, లేదంటే మన రాజకీయ నాయకుల మన రాజకీయం యొక్క వల్ల, లేదంటే మన సమాజం యొక్క చేతకానితనమా, ప్రశ్నించలేకపోవడమా? ఇకనైనా ఇప్పటి నుండి ఈ క్షణం నుండి మన సమాజంలో ఏ ఒక్క ఆడపిల్లకు కానీ ఎవరికైనా నాటి డాక్టర్ అనే కాదు, ప్రతి ఒక్క రంగంలోని స్త్రీకి ఏ రక్షణ, ఏ భద్రత లేకపోతుంది. ఇలాంటి ఘోరాలు చాలా జరుగుతున్నాయి. అయినప్పటికీ మనం ఇలాగ నిరసనలు మాత్రమే తెలుపుతున్నాం, కానీ వాటిని మనము స్టాప్ చేయలేకపోతున్నాం, అయినా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుండి సీరియస్ యాక్షన్ తీసుకొని స్త్రీలకు మంచి రక్షణ, భద్రత కల్పించి ఇలాంటి నేరాలు ఘోరాలు జరగకుండా చూడాలని ఈ యొక్క గవర్నమెంట్ ని నేను కోరుకుంటున్నాను.
మాట్లాడుతున్నా. నా పేరు డాక్టర్ నరహరి, కేంద్ర కమిటీ సభ్యుని. ఈరోజు మీకు తెలుసు, దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి. Indian Medical Association, Senior Resident Association, Junior Doctors Association వీళ్ళు చేసే సమ్మెకు తెలంగాణ ప్రభుత్వం సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు ఉస్మానియా, గాంధీ, నీలోఫర్ ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా నిరసనలు ప్రకటిస్తున్నాము. ఖచ్చితంగా అత్యాచారం, హత్య చేసిన నిందితులను శిక్షించాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాక్ట్ తీసుకురావాలి. మీకు తెలుసు, 2008లో ఒక ఎమ్మెల్యే గారు దాడి చేసినప్పుడు ఒక యాక్ట్ వచ్చింది. మన ఏపీ, తెలంగాణకు ఉమ్మడి రాష్ట్రంలో ఒక యాక్ట్ వచ్చింది. అలాంటి యాక్ట్ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా తీసుకురావాలి. ఇంకొకటి, నిన్ననే సెంట్రల్ గవర్నమెంట్ ఒక సర్కులర్ ఇచ్చింది. ఖచ్చితంగా ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయాలి. ఇప్పుడు మేము నాగర్కర్నూల్ హాస్పిటల్లో పనిచేస్తున్నాం. మా మీద దాడి జరిగితే నేను ఇవ్వద్దు, అక్కడ ఉండే సూపరింటెండెంట్ కానీ ఆర్ఎంఓ కానీ లాడ్జ్ చేయాలి కంప్లైంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. ఖచ్చితంగా దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయాలి. Thank you very much.
There are no words to describe this type of heinous act. It's not only against doctor, but among all the ladies, and there is no safety for the doctors.
తెలుగులో చెప్పండి మేడం.
Doctors కు ఏమి సేఫ్టీ అనేది లేదు. ఇప్పుడు డాక్టర్స్కి not only for female doctor కాదు, ఆల్ లేడీస్ కూడా ప్రొటెక్షన్ లేదు. సో ఆమె వెళ్ళిపోయిన ఆమెకు there should be justice department. So తర్వాత కల్ప్రిట్స్ను బుక్ చేయాలి. వాళ్ళు పర్సన్ చేస్తున్నారు కదా, వాళ్ళు బుక్ చేసి న్యాయం జరగాల. ఎందుకంటే సేఫ్టీ, వర్క్ ప్లేస్ కూడా సేఫ్టీ లేకపోతే ఇంకా ఎక్కడ వర్క్ ఉంటుంది? వాళ్ళ 36 అవర్స్ డ్యూటీ చేసుకొని వచ్చి వెనక అట్లా అయింది. సో మనం will have to condemn this act and then we should ask the government to book the culprits and then justice should be done.
Okay madam.
నేను డాక్టర్ వజ్రలత అండి, అసోసియేట్ జనరల్ సర్జరీ. ఈ రోజు మేము ఇక్కడ రోడ్డు మీద ర్యాలీ చేస్తుంది ఎందుకంటే ఒక మహిళా డాక్టర్కి పైన జరిగిన ఘోరాన్ని, ఇది షేమ్లెస్ అండి. అసలు మేము ఒక బెంచ్ కావాలో ఒక రూమ్ కావాలో అని చేయట్లే, ఒక ప్రాణం పోయిందండి. మా ప్రాణాలు తీస్తారా మీరు? మాకేం కల్పిస్తున్నారు మీరు? అసలు మాకు రక్షణ లేదు, వసతులు లేదు, అయినా మేము చేస్తున్నాం. ఎందుకో తెలుసా? మేము ఏది అడగం, మేము ఓపెన్ అవ్వము, ఎట్లున్నా కానీ మేము సర్వీస్ చేస్తామండి. కానీ ప్రాణాలు కూడా లేనప్పుడు సర్వీస్ ఏం చేస్తామండి? We want justice అండి. మీరు మాకు మొత్తం అసలు వరల్డ్ మొత్తం స్పందించాలండి మాకు.
నేను డాక్టర్ చెన్నయ్య, నాగర్కర్నూల్ ఐఎంఏ ప్రెసిడెంట్. ఈరోజు నేషనల్ ఐఎంఏ, తెలంగాణ ఐఎంఏ, అట్లాగే మన లోకల్ నాగర్కర్నూల్ ఐఎంఏ వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి ఒక పీజీ విద్యార్థినిపై అత్యాచారం, హత్య, ఒక డ్యూటీలో ఉన్నటువంటి అమ్మాయిపై ఈ విధంగా అత్యాచారం, హత్య చేయబడింది 9వ తారీఖున. అయితే ఇక్కడ అందరూ కూడా ఈరోజు జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్, నాగర్కర్నూల్ ఐఎంఏ, తర్వాత జూనియర్ డాక్టర్ అసోసియేషన్, విద్యార్థి సంఘాలు, Government doctors association, తర్వాత సీనియర్ రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్, ఇన్ని అసోసియేషన్లు, ఈరోజు నర్సింగ్ వాళ్ళ అసోసియేషను, పారామెడికల్ అందరూ కూడా అటువంటి అత్యాచారానికి వ్యతిరేకంగా ఈరోజు నిరసన తెలపాలని ఈరోజు అందరూ ఇక్కడ ఓపీ అన్ని మార్నింగ్ నుంచి, ఈరోజు మార్నింగ్ 6 నుంచి రేపటి 6 వరకు కూడా ఓపీ సర్వీసెస్ బంద్ చేస్తూ ఎమర్జెన్సీ చూడడానికి అని చెప్పి మన ఐఎంఏ పిలుపు మేరకు ఈరోజు అందరం ఇక్కడ అందరం కూడా జమ కావడం జరిగింది.
Telangana government officer.
ముఖ్యంగా ఏంటంటే ఒక డ్యూటీ డాక్టర్, పీజీ స్టూడెంట్స్ కానీ అట్లాగే హౌస్ సర్జన్ కూడా మొట్టమొదట మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఫస్ట్ ఫేస్ చేసేది వాళ్ళే. అయితే ఇదే కాకుండా, ఈ అత్యాచారం కాకుండా ఎన్నో మనం చూస్తాం, మన నాగర్కర్నూలులో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇటువంటి అఘాయిత్యాలు జరగడం జరిగింది. దానికి నిరసనగా మేమందరం కూడా ఐఎంఏ అట్లాగే డాక్టర్స్ ఉండడం జరిగింది. ఈ మొన్న జరిగిన కలకత్తా ఇష్యూలో దాని వెనుక.